మా తోటలో మామిడి అండి ఇది. ఇది ఏం వెరైటో అర్థం కావట్లేదు మాకు. మేము నర్సరీ దగ్గర తీసుకొచ్చినాం ఈ చెట్లు రెండు. అన్నీ మేము బంగినపల్లి ఏమంటే తను ఇంకైతే అన్నీ కాయలేదు, రెండు అయితే కాసినాయి. వెరైటీ రెండు మూడేమో బంగినపల్లి అయినాయి, రెండు ఇవి వెరైటీ ఏంటియో మీకు తెలిస్తే కమెంట్లో పెట్టండి. ఇవి ఏం చెట్లు. ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఏంటిదో అది అర్థం కావట్లేదు. ఫస్ట్ మల్లిక అనుకున్నాం కానీ మల్లిక కూడా కాదు, హిమాయత్ అనుకున్నాం, హిమాయత్ కూడా కాదు. అర్థం కావట్లేదు. వాళ్ళు మన చే మనకి ఇయ్యమన్నది ఇస్తారు, అది కాసినాక అర్థమవుతుంది ఏం చెట్టు అనేది. మేము చాలా చెట్లు అట్లా అయింది, దానిమ్మ అట్లా అయింది, నిమ్మ జాతి అట్లా అయింది. ఈ సైజ్ చూడండి, కానీ అది అర్థం కావట్లేదు ఏ ఏంటిది అనేది రకము. మీకు తెలిస్తే కమెంట్లో పెట్టండి. చూడండి చూడండి, ఇది ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా అర్థం కావట్లేదు. చూడడానికైతే పాకానికి వచ్చినట్టు అనిపిస్తుంది కానీ రాలేదు. ఇగో ఇవైతే గుత్తులు గుత్తులు పడ్డాయి. ఈడొక మూడు పడ్డాయి, ఈడొక రెండు పడ్డది. ఈ చెట్టు వేసి టూ ఇయర్స్ అవుతుంది, కానీ అతను బంగినపల్లి అని ఇచ్చిండు. ఇవి బంగినపల్లి కాలేదు. ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇవి ఏమైతాయో తెలియదు. కొన్ని అయితే బంగినపల్లి అయినాయి. ఇవి ఏంటో కమెంట్లో పెట్టండి.